ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు గోంగూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. కందిపప్పును ముందే ఉడకబెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అసలు గోంగూరతో ఏ వెరైటీ చేసుకున్నా చాలా బాగుంటుంది కదండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. తాలింపు దినుసులు రెడీగా పెట్టుకున్నామండి. కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి డబ్బులు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు ఇవన్నీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని వేపించుకున్నాక ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసుకుని మంచిగా ఉడకనిస్తామండి. తర్వాత శుభ్రం చేసుకుని పెట్టుకున్నటువంటి గోంగూర ఒక గుప్పుడు వరకు యాడ్ చేసేసుకుంటాము. అంటే మీరు తీసుకునే పప్పు క్వాంటిటీని బట్టి గోంగూర మీరు ఎంత యాడ్ చేసుకుంటాం అనేది మీరు డిసైడ్ చేసుకుంటారు కదా. ఇంకా తర్వాత ఒక లెమన్ సైజ్ చింతపండు నుంచి తీసినటువంటి చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకున్నాను. చక్కగా దాన్ని ఉడకనిస్తామండి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు. ఉడికిన తర్వాత కందిపప్పు ఉడకబెట్టుకుని పెట్టేసుకున్నాం కదా, అది యాడ్ చేసేస్తాము. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి ఇక్కడ. ఇంకా సరిపడా వాటర్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మనం మిక్స్ చేసేసుకుని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మంచిగా బాయిల్ అవనిస్తామండి. ఇంకా అంతే, అద్భుతమైన రుచితో పప్పు గోంగూర రెడీ అయిపోతుంది. మనం కందిపప్పు రెడీగా పెట్టుకుంటే కనుక మిగతా ప్రాసెస్ చిటికలో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా దించేసి ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు గోంగూర వేసి ఓ టీ స్పూన్ నెయ్యి వేసి పక్కన వడియాలు నంచు పెట్టి మనం సర్వ్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి.